హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు దోశలు వేస్తున్నాను. దోశలో చాలా చాలా స్పెషల్ అన్నమాట. మంచి పోషకాహారమైన బలమైన పిల్లలకి పెద్దలకి ఎంతో పోషకాహారంగా ఉండే బలమైన ఏమంటారు వీటిని, ఐటమ్స్ని అయితే నేను దోశలో వేస్తున్నాను. ఇది అయితే క్యారెట్ తురిమాను, అలాగే బీట్రూట్ తురిమాను. ఇది గుమ్మడికాయ అనమాట. ఇంకో ఇది తినే గుమ్మడికాయ అనమాట. పొట్టు తీసి మంచిగా తురిమాను దీన్ని కూడా. ఫ్రెండ్స్, దోశలు అయితే తయారు చేసేద్దాము. పక్కన అనమాట పల్లి చట్నీ కూడా పట్టి తాలింపు పెట్టి రెడీగా ఉంచేసాను. ఇది ఇప్పుడు అనమాట దోశలు అయితే తయారు చేద్దాం ఫ్రెండ్స్. ముందు ఈ గిన్నెని పక్కన పెట్టేసి పెంకు ఒకటి పెట్టేద్దాం అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది పిల్లలకి చాలా బలమైంది. నేనైతే కళాయి పెంకు పెట్టేస్తున్నాను, స్టవ్ వెలిగించేసాను, పెంకు పెట్టేశాను. మంచిగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తయారు చేసుకుందాము దోశలు. పెంకు వేడెక్కిందా లేదా చూద్దాం. ఓకే, మంచిగా వేడెక్కేసింది. దోశ వేసేస్తున్నాను. అరవకండి, ఒక 2 గంటలు అయితే వేసాను ఫ్రెండ్స్. మంచిగా. ఒరే తోజు, ఏడికొస్తున్నావు నా కాళ్ళ పక్కన? తోజమ్మా, దోశ తింటా? నీకోసమే చేస్తున్నా. ఓకే, నీకోసం కూడా. ఫ్రెండ్స్, నేను దోశ వేశాను కదా, ఫస్ట్ ఫస్ట్ దీనిపైన గుమ్మడికాయ జల్లుతానమాట. గుమ్మడికాయ తురిమింది ఉంది కదా, చాలా బలం అన్నమాట ఫ్రెండ్స్. మీరు కూడా తినే గుమ్మడికాయ ఇది. తర్వాత బీట్రూట్ అనమాట. బీట్రూట్ కూడా కొంచెం తురిమింది అనమాట. చాలా బాగుంది కదా, కలర్ కలర్గా. ఈ పైన కొంచెం క్యారెట్.
అది తిన్నగా అది అది లీకేజ్.
ఓకే, ఇప్పుడు నూనె వేసుకుందాము.
మంచిగా ఇది పెట్టాను బేసన్.
కొంచెం నూనె ఎక్కువ వేయక్కర్లేదనమాట. నూనె వేసేసాను. ఇది చక్కగా కొంచెం దూరగా వేగాలన్నమాట దోశ పెనం పైన. ఓకే, దోశ మంచిగా దూరగా వేగిందనమాట. దీన్ని నేను ఇట్లా పక్కకేస్తున్నాను. మొత్తం అదే పైకి వేసేసింది మంచిగా. ఓకే, ఆగు చక్కనయ్యా. ఇంకో దోశ కూడా వేద్దాము. అది తీసేసాను.
పేస్ట్ ఇంకో.
ఆగండ్రా.
చిక్కిపోతాయి కానీ ఎవరు
నూనె వేస్తున్నాను ఫస్ట్.
చాకు
నూనె వేసి
అలాంటిది లేదా చాకు?
ఆ పైన మళ్ళీ ఇప్పుడు క్యారెట్ చల్లుతున్నా ఫస్ట్.
ఎక్కడుంది?
తర్వాతకి గుమ్మడిది తురుము చల్లుతున్నాను. తర్వాత బీట్రూట్ అనమాట. ఇట్లా రకరకాలుగా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట ఇది. చాలా పిల్లలకి చాలా బలమైంది. దోశ మంచిగా ఉడికిద్ది కదా, ఉడికాక మంచిగా పక్కకు తిప్పేద్దాము. దీనిపైన ఇలా మూత కూడా పెట్టుకోవచ్చు అనమాట. దోశ మంచిగా ఉడికిద్ది. మూత తీస్తున్నా, చక్కగా ఉడుకుతుంది. మూత కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా ప్లేన్ కూడా ఉడకబెట్టచ్చు దోశని. మంచిగా వచ్చేసింది. దోశ తీస్తున్నాను. ఓకే, స్టవ్ బంద్ చేసి ఫ్రెండ్స్ చూసారు కదా, దోశలు చట్నీ అనమాట. పక్కన చట్నీ, దోశలు మంచిగా ఇలా బీట్రూటు, క్యారెటు, గుమ్మడి చూసారు కదా, పిల్లలకి చాలా పోషకాహారం అనమాట. ఇలా తయారు చేసి పిల్లలకి పెద్దలు అందరం తినొచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా తయారు చేసుకోండి. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.